పాటు మరొకరు కూడా చనిపోయినట్లు ఇప్పటివరకు అయితే సమాచారం అందుతుంది. భారీ నష్టం వాటిల్లింది. ఈ రోజు కూడా ఆ, ఆ, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వా- వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక్కడ చూడొచ్చు, కామారెడ్డిలో భారీ డ్యామేజ్ అయింది. ప్రధాన రహదారి పై ఉన్నాం. రహదారి మొత్తం కూడా పూర్తిగా
ఆడియోనా? మైక్
రహదారి పూర్తిగా ధ్వంసమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక్కడ ప్రస్తుతం మనతో ఆ, కామారెడ్డి వాసులు ఉన్నారు.
మైక్ మైక్ నేను నీకు అన్నయ్య దగ్గర ఉంది.
ఆ
ఆగు.
కామారెడ్డి జిల్లాలో మళ్లీ వర్షం కురుస్తుంది. రాత్రి కొద్దిసేపు కురిసిన వర్షం ఉదయం నుంచి కూడా ఏకధాటిగా కురుస్తూనే ఉంది. కామారెడ్డి, ఎల్లారెడ్డి, తుగ్గల్ నియోజకవర్గాల్లో వర్షం బీభత్సం సృష్టించింది. ఇక కామారెడ్డి పట్టణంలో మాత్రం పూర్తిగా జల దిగ్బంధంలో ఉంది. దాదాపుగా పదిహేను కాలనీలు జల దిగ్బంధంలో ఉన్నాయి. కాలనీ వాసుల్ని పున- పున- పునరావాస కేంద్రాలకు తరలించారు. మనం చూడొచ్చు, ఇటు రోడ్లు కోతకు గురయ్యాయి. మనం కా- కామారెడ్డి హైదరాబాద్ ప్రధాన రహదారిపై ఉన్నాము. ఇక్కడ పూర్తిగా ర- రహదారి కోతకు గురైంది.
బా మొత్తం చూసి మన మన తీసి.
కనబడుతుంది.
ఇట్రా, ఇటు దిగు.
భారీ
వాడు ఫోన్ కనిపించకు ఇటు ఇటు.
భారీ వర్షాలకు అతలకుతలమైన కామరెడ్డి
కామరెడ్డి భూమిరెడ్డి.
కామరెడ్డి భూమిరెడ్డి.
డివైడర్ కొత్తనే ఎట్లా పెట్టుకున్నా.
ఐడర్రాలు ఎడిపోయినా చూడకు.
పువ్వారా అవుతుందిరా.